John Sir Kakinada YouTube channel. కాకినాడలో first time underwatertunnel aquarium ఇక్కడ వచ్చింది. చాలా రకరకాల చేపలు, దాంట్లో కన్యలు కూడా ఇక్కడ ఉన్నారు. మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా, ఈ ప్లేస్ అంతా చూసినట్లయితే జనాలతో కిటకిటలాడిపోతుంది. సో డే టైం ఏ విధంగా ఉంటుంది, నైట్ టైం ఏ విధంగా ఉంటుంది అన్న దాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే ఫస్ట్ టైం చేయడం జరుగుతుంది. కాబట్టి మనకు కనిపిస్తుంది ఈ ప్రాంగణం అంతా కూడా లోన్కి ఎంటర్ అయ్యే ముందు ఓపెన్ ప్లేస్ అన్నమాట ఇదంతా కూడా. సో దీంతో పాటు లోన్ ఏ విధంగా ఉందో అనేది కూడా మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తే, జనాలు వెళ్తున్నారు చూసారు కదా, ఆ వెళ్తున్న వ్యూస్ అందరు కూడా లోన్కి ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. సో ఏ విధంగా ఉంది ఎంట్రన్స్ ఈ వీడియో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఇక్కడ కనిపిస్తుంది ఇదే మనకి ఫ్రంట్ వ్యూ అన్నమాట. మనకి షార్క్ మౌత్ నుంచి కనిపిస్తుంది చూసారు కదా, అదే ఎంట్రన్స్ అన్నమాట. సో అక్కడంతా ఫస్ట్ విజువల్స్, మనకి మళ్ళీ షార్క్ నుంచి మౌత్ నుంచి బయటికి రావడం అది ఎగ్జిట్ అనమాట. ఇది కౌంటర్, ఇక్కడ మనం టోకెన్ తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత లోన్కి ఇలాగా వెళ్ళడం జరుగుతుంది అనమాట. టికెట్ ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత లోన్కి వెళ్ళడం జరుగుతుంది. సో మొత్తం క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది వెళ్ళే కొలది. కానీ మనము 4 o'clock వెళ్ళాం కాబట్టి అంత క్రౌడ్ అయితే లేదు. సో మనకి లోన్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఓపెన్ ప్లేస్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇదంతా కూడా ఫోటో థీమ్స్ తోటి చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫోటోగ్రఫీస్కి మనం చాలా ఫొటోస్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తాం.
అక్వేరియంలో రకరకాల చేపలు, అలాగే చాలా చూడడానికి చాలా కొత్తగా ఉంటుంది. సో మనకి కనిపిస్తుంది మనం లోన్కి ఎంట్రన్స్ లో ఉన్నాం అనమాట. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి డే టైం ఏ విధంగా ఉంటుంది, సో నైట్ టైం వచ్చేటప్పటికి చాలా ఎక్కువగా ఉంటుంది. మొత్తం టన్నెల్ అంతా కూడా చాలా హడావుడిగా అయితే కనిపిస్తుంది. టన్నెల్లోకి వెళ్తున్నాము. ఇక్కడ మనకి కనిపిస్తున్న బాక్స్ లో కనిపిస్తున్న ప్రతి చోట ఒక అక్వేరియం ఉంటుంది. సో అక్వేరియంలో చేపలు మనకు కనిపిస్తాయి. సో ఇది ఒక టర్న్ అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ మనకి రకాల ఫిషెస్ అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం కనిపిస్తున్నాయి. క్యాట్ ఫిష్ అని పిలుస్తారు వీటిని, క్యాట్ ఫిష్ అని పిలుస్తారు. మనకి ఇవి కనిపిస్తున్నాయి. క్యాట్, బ్లాక్ ఆస్కార్ ఫిషెస్, ఇక్కడ బ్లాక్ ఏంజిల్ ఫిషెస్ మనకి క్లియర్ కనిపిస్తున్నాయి. బ్లాక్ ఏంజిల్ ఫిషెస్ అయితే మనకి క్లియర్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్యారెట్ అన్నమాట. ఇవన్నీ కూడా ఈల్ ఫిష్, ఇది పీకాక్ ఈల్ ఫిష్ అని మాకు క్లియర్ కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో చాలా చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి.
సో దీన్నే బ్లాక్ పాక్ ఫిష్ అని పిలుస్తారు. మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచే టన్నెల్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, మనకు కనిపిస్తుంది క్లియర్గా ఇక్కడ. సో ఈ టన్నెల్కి పైన పెద్ద గ్లాస్ ఎక్వేరియంలా ఉంటుంది. దాంట్లో ఫిష్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. చూడొచ్చు, రకరకాల ఫిషెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఒకటే రకం కాదు, ఒక్కొక్క ఇంకా ఒక రూమ్లా ఉంటుంది. దాంట్లో ఒక్కొక్క రకమైన ఫిష్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇలా మనం చూసుకుంటూ ముందుకు వెళ్తే దీంట్లో రకరకాల గోల్డ్ ఫిష్, అలాగే దాంతోపాటు ఒక రకమైన ఈల్ ఫిష్, అలాగే చాలా రకాలటువంటి ఫిషెస్ మీకు ఒక్కొక్కటి కనిపిస్తాయి, చూపిస్తాను వాటిని కూడా. ఇవి గోల్డ్ ఫిష్గా మనం చెప్పొచ్చు. సో మనం ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే ఇక్కడ టైగర్ షార్క్ ఫిష్ కనిపిస్తుంది చూసారు కదా, బ్లాక్ కలర్.
దీన్నే టైగర్ షార్క్ అని పిలుస్తారు. సో ఇవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ జనరల్గా మనం అక్వేరియంలో కూడా చూస్తాం వీటిని. ఇవన్నీ కూడా బ్లాక్ టైగర్ షార్క్ ఫిషెస్ మనం చెప్పొచ్చు అనమాట ఇక్కడ అంతా కూడా. సో ఇంకా ముందుకు వెళ్తే ఇవి మనకు కనిపిస్తున్నాయి. ఇవి షార్క్ జాతికి చెందిన చేపలే, కానీ వీటి పేరు వచ్చి అల్బినో షార్క్ ఫిషెస్ అన్నమాట. ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి ఒక చోట క్లియర్గా ఉన్నాయి. సో ఇంకా దాటుకుని ముందుకు వెళ్తే ఇక్కడ ఒక రకమైనటువంటి అలిగేటర్ ట్యాగ్ ఫిష్ అంటారన్నమాట దీన్ని. సో దీని మౌత్ క్రొకోడైల్ మౌత్ ఏ విధంగా ఉంటుందో అలా బీక్ చాలా పొడుగ్గా ఉంటుంది అన్నమాట. దీన్ని అలిగేటర్ ట్యాగ్ అని పిలుస్తారు. మనకి క్లియర్గా కనిపిస్తుంది, ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. దీంతో పాటు చాలా పెద్ద ఫిష్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో అలిగేటర్ గ్యాగ్ ఇదిగా పిలుస్తారని చెప్పాను కదా దాన్ని. సో ఇది ఒక రకమైన పెద్ద ఫిష్ అనమాట. ఇవి దాటుకుని వెళ్తే జలకన్యలు ఉన్నటువంటి వింగ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అంతా కూడా చాలా క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. మన ఇక్కడ రెండు కంపార్ట్మెంట్లా కనిపెడుతుంది అనమాట. దీంట్లో ఒక కంపార్ట్మెంట్లో ఇద్దరిద్దరు దాంట్లో ఇక్కడ మనకి జెస్చర్స్ చేస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. సో మొత్తం క్రౌడ్ అంతా కూడా ఇక్కడ ఎక్కువసేపు ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం కాకినాడలో ఈ జలకన్యలు ఉన్నటువంటి ఎక్వేరియం అనేది ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి చాలామంది ప్రజలు వీటిని చూడడానికి ఇష్టపడుతున్నారు. సో వీళ్ళు ఆ నీటిలో నుంచే జెస్చర్స్ చేస్తూ బయట వాళ్ళకి కనిపిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది చూడొచ్చు. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారు వీళ్ళని చూస్తూ. అలాగే వీళ్ళు కూడా రకరకాలుగా జెస్చర్స్ చేస్తూ వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కువ క్రౌడ్ అనేది అవుతుంది అనమాట. సో అక్వేరియం ఇంత ముందు చూసినట్టు ఉంటాయి కానీ ఇక్కడ మాత్రం చాలా వెరైటీ కనిపిస్తుంది. వీళ్ళు మనం చూసే కొలది చాలా యాంగ్జైటీగా ఇంట్రెస్ట్గా జెస్చర్స్ చేస్తూ మనకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ కలిగిస్తున్న విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇది ఒక కొత్త విషయంగా మనం చెప్పొచ్చు అన్నమాట. చాలా మంది ఇక్కడ క్రౌడ్ ఉండడం కూడా ప్లేస్ కూడా చాలా సఫిషియెంట్గా ఉంది. సో మనము దాని తర్వాత ముందుకు వెళ్తే స్కూబా డైవింగ్ అని పిలుస్తారు దీన్ని. సో వెనకాల మనకు ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకుని నీటిలో దిగి చాలా లోనికి వెళ్ళి కొంత ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది అన్నమాట. నీటికి సంబంధించిన లేకపోతే అండర్ ఎర్త్ ఏ విధంగా ఉంటుంది, అండర్ వాటర్ ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఈ విధంగా రెండు బ్లాక్స్లో ఒకటేమో జలకన్యలు ఉంటే ఇంకోటి స్కూబా డైవింగ్ చేస్తున్న విజువల్స్ అయితే మనకు క్లియర్ కనిపిస్తాయి. సో ఈ జలకన్య అయితే మాత్రం మనకి చాలా జెస్చర్స్ చేసినట్టుగా కనిపిస్తుంది క్లియర్గా రకరకాలుగా. సో మధ్య మధ్యలో పైకి వెళ్తూ ఆక్సిజన్ తీసుకోవడం జరుగుతుంది. సో మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు కిందకి రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా సేమ్ మనం రియల్గా చూడలేదు కానీ ఈ జలకళని ఇక్కడ చూసిన తర్వాత ఇలా ఉంటుందని ఒక ఐడియా వస్తుంది అనమాట ఖచ్చితంగాను. సో వీళ్ళంతా దాటుకుని ముందుకు వెళ్తే ఇక్కడ మనం ఎప్పుడూ చూసినటువంటి ఎగ్జిబిషన్ జరుగుతుంది ఇక్కడ.
ఆ టన్నెల్ దాటిన తర్వాత ఇదంతా ఎగ్జిబిషన్ మొత్తం. ఇదంతా కూడా పిల్లలకైతే చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది కొనుక్కోవడానికి కానీ, లేకపోతే చాలా స్టాల్స్ అయితే మనకి క్లియర్గా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ చూపించలేదు కానీ మీకు చూసుకొని చూపిస్తూ వెళ్ళిపోతాను డైరెక్ట్గా ఏంటనే విషయం అని కూడా.
సో పిల్లలతో మాత్రం చాలా ఈ ప్లేస్ అంతా చాలా హడావుడిగా ఉందన్నమాట. ఉంది కదా, అక్కడ నుంచి మొదలుకొని ఇదిగో ఈ ప్లేస్ అంతా కూడా రకరకాల స్టాల్స్ తోటి ఫిల్ అయిపోయి ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఈ స్టాల్స్ లో ఆ పిల్లలకి కావాల్సిన చాలా రకరకాల వస్తువులు అయితే చాలా ఉన్నాయన్నమాట. క్లియర్ గా ఇంకా ఏమున్నాయి మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. చివరి స్టాల్ వరకు కూడా మైసూర్ ఫ్రాగ్రెన్స్ అని కనిపిస్తుంది దీంట్లో మీకు క్లియర్ గాను. ఫ్లవర్స్ అని చాలా న్యాచురల్ గా ఉన్నట్టున్నాయి, కానీ ఇవన్నీ కూడా చాలా న్యాచురల్ గా ఉంటాయి, కానీ ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నమాట. కూడా మొత్తం అంతా కూడా రకరకాల పెన్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి క్లియర్ గాను. సో పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది అనమాట ఈ స్టాల్, ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు చాలా రకరకాల పెన్లు అయితే మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి పిల్లలకి. చాలా వాటర్ బాల్స్ అని పిలుస్తారు వాటిని, yellow colour white colour water balls. ఇవన్నీ కూడా రకరకాల పెన్నులు అయితే మనకు కనిపిస్తున్నాయి అనమాట క్లియర్ గా కూడా. సో పిల్లలకి చాలా ఇష్టమైన వింగ్ మనం చెప్పొచ్చు. ఇది నడుచుకుంటూ ముందుకు వెళ్ళి చాలా స్టాల్స్ అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడ మీకు క్లియర్ గా చూడొచ్చు. మనకి రైట్ సైడ్ బెలూన్స్, రకరకాల బెలూన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. మీకు అక్కడికి వెళ్ళి ఆ విజువల్స్ చూపిస్తాను మీకు నేను ఇక్కడ. సో మనకి కనిపిస్తుంది చూసారు కదా రకరకాల బెలూన్స్. సో పిల్లలకి చాలా ఇష్టమైన బెలూన్స్ అనమాట ఇవన్నీ కూడా. అక్కడ ఉండే గ్లాసెస్ అన్ని కూడా ఒక బాల్ తోటి కొట్టాలి, అవన్నీ పడిపోతే అక్కడ ఉండే గిఫ్ట్ అనేది వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కనిపిస్తుంది ఇది ఆర్ట్ లో ఏమైతే పడుతుందో అది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టాల్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. పీస్ పెడితే 6 బాల్ ఇస్తారన్నమాట. ఆ బాల్ మనం టార్గెట్ చేయాలి. మనకి క్లియర్ నెంబర్స్ కనిపిస్తుంది చూసారు కదా అక్కడ. సో ఎన్ని సార్లు అయితే ఆ బాల్ దాంట్లో పడుతుందో ఆ నెంబర్ కౌంట్ చేసి ఆ కౌంట్కి సంబంధించిన నెంబర్ ఏమైతే వస్తుందో అప్పుడు అక్కడ ఉన్నటువంటి గిఫ్ట్లు అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి ఆ స్టాల్ అనేది ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది ప్రధానమైనటువంటి పిల్లలకి చాలా ఇష్టమైనటువంటి ప్లేస్ అనమాట. ఎందుకంటే మొత్తం చాలా రకరకాల గేమ్స్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇది ఒక స్టాల్ ఉంది ఇక్కడ. ఈ స్టాల్ ఆపోజిట్ డైరెక్షన్ లోనే ఇదిగో రకరకాల విన్యాసాలు చేస్తున్న పిల్లలకి అనమాట. ఇవన్నీ కూడా పిల్లలకి చాలా ఇష్టమైన ప్లేస్ ఇది. సో మొత్తం ఇదంతా కూడా ఒక గంట 2 గంటలు మొత్తం ఫుల్ అయిపోతుంది, అంత ఫ్లోటింగ్ ఉంటుంది అనమాట. మీకు క్లియర్గా కనిపిస్తుంది. పాపెడ్ అంటారు, చాలా ఫేమస్ అనమాట ఇటువంటి ఎగ్జిబిషన్ లో. ఒక్కొక్కటి 50 రూపాయలు పాపెడ్. సో ఇది చాలా ఇష్టపడతారు ఈ టైంలో ఇక్కడ తింటాకనమాట. ఈ స్టాల్ అంతా కూడా ఆ సంబంధించిన స్టాల్ అనమాట. మనకి ఇదే కనిపిస్తుంది క్లియర్ గా. స్లైడర్ గా జారుతారు అనమాట. పిల్లలకైతే చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటుంది ఇది గేమ్. సో దీని ప్రక్కనే ఉంటుంది జైంట్ వీల్, మీకు కనిపిస్తుంది క్లియర్ గా ఎంత పెద్దగా ఉందో. సో ఇప్పుడైతే తిరగట్లేదు కానీ ఇది తిరుగుతుంది జనాలు వచ్చిన తర్వాత. చాలా పెద్ద జైంట్ వీల్ అనమాట. కాకినాడలో ఫస్ట్ టైం ఇంత పెద్ద జైంట్ వీల్ నేను చూడడం. మనకి క్లియర్గా కనిపిస్తుంది పైన చూసినట్లయితే మొత్తం అంతా కూడా జైంట్ వీల్. సో ఇదంతా కూడా ప్లేస్ తోటి ఈ ప్లేస్ అంతా జనాలతో ఫిల్ అయిపోతుంది. సో మనకి క్లియర్గా ట్రైన్ కనిపిస్తుంది, ట్రైన్ వెళ్తున్న ట్రైన్ కనిపిస్తుంది క్లియర్గా. ఈ గోబీ మంచూరియా అనమాట. వచ్చిన ప్రతి ఒక్కరు తింటారు. ఇది 80 రూపీస్ వచ్చేది ఒకటిని. సో గోబీ జరుగుతుంది ఇక్కడ జనాలకి. సో ఇది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రజెంట్ అయితే ఎవరు దాని మీద అంతగా ప్రిఫర్ చేయట్లేదు వెళ్ళడానికి.
సో దాని పక్కన ఇదిగో కొలంబస్ అని పిలుస్తారు దీన్ని. సో దీన్ని పొటాటో ట్విస్టర్ అంటారు. ఉన్న పొటాటోని యాజ్ యూజువల్ గా కట్ చేసి ఈ విధంగా వస్తుంది చూసారు కదా. సో దీన్ని పొటాటో ట్విస్టర్ అని పిలుస్తారు. సో చూడండి పొటాటోని ఏ విధంగా కట్ చేస్తున్నారో. సో అది పొటాటో స్ప్రింగ్ చేద్దాన్ని. సో మనకి ఇప్పుడు దాన్ని షేప్ వస్తూ చూడొచ్చు, అక్కడ పైనుంచి కింద వరకు ఒక లాంగ్ గా వస్తుంది అనమాట. మనకి క్లియర్గా కనిపిస్తుంది, అదిగో మనకి క్లియర్గా కనిపిస్తుంది చూసారు కదా. సో ఈ విధంగా మొత్తం చాలా పొడుగైతే వస్తుంది. ఓకే, దీన్ని ఆయిల్లో ఫ్రై చేస్తారు. వైట్ స్లైస్ చేసి ఈ విధంగా దీని కాస్ట్ వచ్చి 50 రూపీస్ అనమాట. సో మెక్లన్ హై స్కూల్ ఉంటుంది అనమాట, దానికి ప్రక్కనే ఉంటుంది ఇదంతా కూడా. కాబట్టి మనకు కనిపిస్తుంది వెనకాల మెక్లన్ హై స్కూల్ అనమాట. తర్వాత దాంట్లోకి అలౌ చేస్తారు. సో ప్రమాదం ఏం కాదు. సో పిల్లలకి చాలా ఎంజాయ్మెంట్ అనేది ఇది ఇక్కడికి వస్తుంది. మొత్తం ఒకసారి చూసినట్లయితే జనాలతోటి చాలా కలకలాడుతుంది అనమాట మొత్తం ప్లేస్ అంతా కూడా.
మనకు కనిపిస్తుంది కప్ అండ్ సాసర్ ఇక్కడే యాక్సిడెంట్ అవడంతో ఎవరు కూడా దీని వైపు రావడానికి ఇష్టపడట్లేదు. అది అలాగే ఖాళీగా తిరుగుతుంది.
జనాలతోటి ఫుల్గా నిండిపోతుంది మొత్తం అంతా కూడా. ఇది ఇక్కడ మనకు క్లియర్ కనిపిస్తుంది.
ప్రేక్షకులకు మా విజ్ఞప్తి, దయచేసి గమనించగలరు.
ఇక్కడ కనిపిస్తుంది 2 days back Hyderabad ఎగ్జిబిషన్లో కూడా పైకి వెళ్ళి ఆగిపోవడంతో 1.5 అవర్ ఆ పైన ఉండిపోవడం జరిగింది. అటువంటిది ఇక్కడ మనకేం జరగలేదు, కానీ ఎంజాయ్ చేయడం జరుగుతుంది
కదా. కాకినాడలో అండర్ వాటర్ టన్నల్ ఎక్స్పో ఏ విధంగా ఉందో మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా స్టాల్స్ తో నిండిపోయింది. మొత్తం ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్మెంట్ అనేది క్లియర్ మనకు కనిపిస్తుంది అనమాట. మనం ఇదంతా ముగించుకుని సో ఇది ఎగ్జిట్ అనమాట. మనం ఒకసారి దీంట్లోంచి మనము వెళ్ళిపోయినట్లయితే జస్ట్ దీంట్లోంచి ఇలా బయటకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇది ఎగ్జిట్ అనమాట. మొత్తం ఇందాక మనం చూపించిన ఎంట్రన్స్, ఇది ఏ విధంగా ఎగ్జిట్ అనమాట. సో మనం దీంట్లోంచి ఏ విధంగా బయటకు వెళ్ళిపోవడం. సో ఇటువంటి విషయాలు మన ఛానల్ మీకు అందింటుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for John sir Kakinada YouTube channel. Exit నుంచి బయటకు వస్తున్నాం అనమాట, ఎగ్జిట్ నుంచి. సో ఇది బయట ఎగ్జిట్ బయట ఉన్నటువంటి ప్లేస్ అనమాట మొత్తం అంతా కూడా. సో అక్కడ లెఫ్ట్ సైడ్ కౌంటర్ ఉంది. రైట్ సైడ్ నుంచి మనము ఏ విధంగా లోనికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది వంటి ఎంటర్టైన్మెంట్ మన ఛానల్ అందించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మాకు క్లియర్గా కనిపిస్తుంది క్లియర్గా కూడా. Thank you watching John sir Kakinada.
So ఇప్పటి వరకు మీరు డే టైం ఏ విధంగా ఉంటుందో చూసారు ఎగ్జిబిషన్లో. ఇప్పుడు నైట్ టైం ఈ ఎగ్జిబిషన్లో ఏ విధంగా ఉంటుంది అనేది ప్రతిదీ మీకు వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. కాబట్టి మనం ఒకసారి లోనికి ఎంట్రన్స్లో వెళ్తున్నాము. సో వెళ్తున్నప్పుడు ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. అంటే షార్క్ అండ్ మౌత్లోంచి మనం ఎంటర్ అవుతున్నట్టు ఉంటుంది లోనికి. సో ఎగ్జిట్ నుంచి కూడా అలాగే వస్తున్నట్టు ఉంటుంది. లోనికి వెళ్ళిన తర్వాత లోన్ ఈ విధంగా ఉంటుందన్నమాట. మార్నింగ్ చూసాము మనం, ఈ నైట్ టైంలో ఆ విజువల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుంది. ఆ క్రౌడ్ అయితే మాత్రం చాలా రష్ అయితే కనిపిస్తుంది. సో పండుగ సీజన్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి చాలా మంది రావడం జరుగుతుంది. సో ఇటువంటి టైంలో ఎంతమంది వెళ్ళకపోవడమే చాలా మంచిదన్నమాట. పిల్లలతో వెళ్తే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టన్నెల్లోకి చాలామంది వెళ్తారు కాబట్టి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉంటుందన్నమాట. ఇది టన్నెల్. ఆల్రెడీ మనం డే టైం ఏ విధంగా ఉంటుందో చూసాము. నైట్ టైం ఇదిగో ఈ విధంగా చాలా లైటింగ్స్ తోటి చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో మా వాడైతే ఒక్కో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఇక్కడ ఆ ఫిషెస్ చూపిస్తూ. సో ముందుకు వెళ్దామని చెప్తూ ముందుకు వెళ్తున్న విజువల్స్ అయితే మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. సో అది దాటి ముందుకు వెళ్తే ఇదిగో ఇక్కడ జలకన్యలు ఉంటారన్నమాట. ఆల్రెడీ మీరు ఫస్ట్ పార్ట్లో దీన్ని డే టైం చూశారు. ఇది నైట్ టైం ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఇక్కడ ఈ విజువల్స్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో వీళ్ళు వచ్చినటువంటి అందరికీ కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ జెస్చర్స్ చేస్తూ వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విధంగా చేస్తున్నారనమాట ఇక్కడ. సో రెండు టన్నెల్స్ కనిపిస్తున్నాయి. మనం లోనికి వెళ్ళిన తర్వాత పిల్లలకి చాలా ఇష్టమైనటువంటి వింగ్స్ అన్ని దీంట్లో ఉంటాయి. సో దాంట్లో ఒకటి ఇదనమాట. సో జైంట్ వీల్ కానీ కొలంబస్ కానీ సో ఇవన్నీ చాలా ఉంటాయి. అవన్నీ దాటుకుని మనము సో ముందుకు వెళ్ళిపోతున్నాము.